హాయ్, నా పేరు హరీష్ మజ్జి. ఈ మధ్య మన గౌరవనీయులైన స్పీకర్ శ్రీ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన మాటలు వివాదాస్పద వాక్యాలు అని ఆదివాసీ సంఘాలలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అతను మాట్లాడిన మాటల కన్నా ముందు 1/70 చట్టం గురించి కొంత మాట్లాడిన తర్వాత అతను మాట్లాడిన వాటి గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. 1/70 చట్టం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన చట్టం. దీని పూర్తి పేరు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ ఏరియాస్ ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్ 1959. 1970లో జరిగిన సవరణ కారణంగా ఇది 1/7 చట్టంగా రూపాంతరం చెందింది. ఈ చట్టం యొక్క ఉద్దేశం ఏంటి? అందులో ఒకటోది, ఆదివాసీల భూములను గిరిజనేతరులు విక్రయించడం లేదా బదిలీ చేయడం పూర్తిగా నిషేధించడం. రెండోది, గిరిజనుల హక్కులను రక్షించడం మరియు వాటి భూములను ఇతరుల చేతుల్లోకి వెళ్లకుండా నిరోధించడం. మూడోది, గిరిజన ప్రాంతాలలో భూములు ఆక్రమణ, అక్రమ లావాదేవీలను అరికట్టడం. చట్టంలోని ముఖ్యమైన నిబంధనలు కూడా ఒకసారి మనం చూస్తే, షెడ్యూల్ ఏరియాస్లో గిరిజన భూములను బదిలీ, లీజులకు ఇవ్వడం వంటివి చట్టబద్ధం కాదు. రెండోది, గిరిజనేతరులు ఎవరైనా గిరిజన భూములను అక్రమంగా కొనుగోలు చేస్తే ఆ భూములను తిరిగి అసలైన గిరిజన యజమానికి అప్పగించాలి లేదా ప్రభుత్వ నియంత్రణలోకి తీసుకువెళ్ళాలి. మూడోది, చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవచ్చు. నాలుగోది, షెడ్యూల్ ఏరియాస్లో ఎవరైనా భూ సముదాయం అంటే ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ చట్టబద్ధంగా జరిగిందా అనే విషయం నిర్ణయించే అధికారాన్ని ప్రత్యేక ట్రైబల్ కోర్టులకు అప్పగించారు. ఈ చట్టం కింద వచ్చే కొన్ని ప్రాంతాలు పరిశీలిస్తే అధికంగా గిరిజనులు నివసించే ప్రాంతాలు ఈ చట్టం పరిధిలోకి వస్తాయి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, అందులో ఉన్నటువంటి ప్రాంతాలు చింతపల్లి కానీ, కొయ్యూరు, సాలూరు, పాడేరు, అరకు ఈ ప్రాంతాలన్నీ కూడా 1/70 పరిధిలోకి వస్తాయి. మొత్తంగా 1/70 చట్టం గిరిజన భూములను గిరిజనేతరుల నుండి రక్షించడానికి ఒక గొప్ప చట్టం. కానీ ఈ మధ్య స్పీకర్ గారు మాట్లాడిన వాక్యాలు పరిశీలిస్తే, టూరిస్ట్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో విశాఖపట్నంలో 1/70 చట్టం సడలింపు వల్ల చాలామంది పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు, కాబట్టి ఈ చట్టాన్ని సడలింపులు ఇవ్వాలని మాట్లాడారు. 1/70 చట్టం సడలిస్తే పెట్టుబడులు వస్తాయా అనే వాదన దీని గురించి మనం ఇప్పుడు ఒకసారి మాట్లాడితే, పటిష్టమైన చట్టాలు ఉన్నా కూడా సరి అయిన న్యాయం జరగట్లేదు. దాదాపుగా నాన్ ట్రైబల్సే గిరిజన ప్రాంతాలలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్లలో వ్యాపారాలు చేసుకుంటున్నారు. అలాంటిది ఇలాంటి సడలింపులు ఇవ్వటం వల్ల తీరని అన్యాయం ఆదివాసులకి జరుగుతుందని ఆదివాసీ సమాజం చెప్తున్నారు. కొంతమంది 1/70 చట్టం సడలిస్తే గిరిజన ప్రాంతాలలో పెట్టుబడులు వస్తాయి, టూరిజం అభివృద్ధి అవుతుంది, ప్రభుత్వాలు గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేస్తాయి అని అంటున్నారు. కానీ ఇది పూర్తిగా తప్పని చెప్పలేం. అయితే ఇది ఆదివాసుల కోసం కాదు, వారి భూముల మీద గిరిజనేతరులు ఆధిపత్యాన్ని పెంచడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయినా ప్రభుత్వాలు నేరుగా అభివృద్ధి చేయలేదా? భూ సమస్యల పరిష్కారం పెట్టుబడులకి పరిమితం కాదు. అభివృద్ధి అంటే కేవలం ప్రైవేట్ కంపెనీలు రావడం కాదు. ప్రభుత్వమే నేరుగా స్కూళ్ళు, ఆసుపత్రులు, రహదారులు, తాగునీటి ప్రాజెక్టులు, విద్యుత్ వంటి సౌకర్యాలు కల్పించాలి. గిరిజన ప్రాంతాలలో అభివృద్ధి చేయడానికి గిరిజన భూములను ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వవలసిన అవసరం లేదు.
1/70 చట్టం గిరిజనేతరులకు భూమి అమ్మడానికి అనుమతి ఇవ్వకూడదని చెప్తుంది. కానీ ప్రభుత్వ ప్రాజెక్టులకు అడ్డంకి పెట్టదు కదా. ప్రభుత్వాలు కంపెనీలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ ఆదివాసీలకు అభివృద్ధి చేస్తాము అని అభివృద్ధి పేరుతో భూములన్నీ గిరిజనేతరులకు వెళ్ళిపోతే ఎలా? ఒకవేళ 1/70 చట్టాన్ని సడలించి గిరిజనేతరులకు భూములు అమ్మే అనుమతిస్తే వాస్తవానికి గిరిజనులకు లాభం కాక అక్కడ భూములు పెద్ద వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ డెవలపర్లు ఆక్రమించుకునే ప్రమాదం ఉంటుంది. అప్పుడు ఆదివాసులకు ఉద్యోగాలు కూడా రావు. వారి స్వంత భూముల్లోనే వలస కార్మికులుగా మారాల్సి వస్తుంది. టూరిజం అభివృద్ధి అనేది గిరిజనుల సంక్షేమానికి కాకుండా వ్యాపారస్తులకు లాభదాయకంగా అవుతుంది. టూరిజం అభివృద్ధి అయితే గిరిజనులకు ఉద్యోగాలు వస్తాయని అంటారు. కానీ ఒక హోటల్, రిసార్ట్స్, టూరిజం ప్రాజెక్టుల కోసం గిరిజనుల భూమిని తీసుకుంటే గిరిజనులకు అసలు లాభం ఏంటి? ఎక్కువగా వేల కోట్లు పెట్టి ప్రైవేట్ కంపెనీలు హోటల్, లగ్జరీ రిసార్ట్స్ కడతాయి. కానీ గిరిజనులకు చిన్న చిన్న ఉద్యోగాలు తప్ప పెద్ద లాభం ఉండదు కదా. ప్రభుత్వం నేరుగా గిరిజనుల అభివృద్ధి చేయకుండా ప్రైవేట్ పెట్టుబడిదారుల మీద ఆధారపడడం తప్పు. ప్రభుత్వమే గిరిజన ప్రాంతాలలో అవసరమైన ప్రాజెక్టులు చేపట్టాలి. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రంగ సంస్థలు గిరిజన ప్రాంతాలలో పరిశ్రమలు పెడితే ఆ లాభం గిరిజనులకే జరుగుతుంది. ప్రైవేట్ పెట్టుబడిదారులు మునుపటి అనుభవాలు మనం ఒకసారి ఆలోచిస్తే గిరిజనుల కోసం పెట్టుబడులు పెట్టరు. కానీ వారి భూముల్ని తక్కువ ధరకే పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు అభివృద్ధి అంటే ఏమిటి? గిరిజనుల భూములు వాళ్ళ చేతిలోనే ఉండాలి. ప్రభుత్వ ప్రాజెక్టులు నేరుగా ఆ ప్రాంతాల్లోనే పెట్టాలి. ఆర్థికంగా గిరిజనులకు బలోపేతం చేయాలి. కానీ వారి భూములు లాక్కొని కార్పొరేట్లకు ఇవ్వకూడదు. టూరిజం అభివృద్ధి అంటే గిరిజనులను పక్కన పెట్టి హోటళ్ళ నిర్మాణం కాదు కదా. 1/70 చట్టాన్ని సడలించి పెట్టుబడులకు వీలు కల్పిస్తే అభివృద్ధి పేరుతో గిరిజనులు భూములను కోల్పోతారు. వారి భవిష్యత్తు ఆర్థికంగా మరింత కష్టంగా మారిపోతుంది. ప్రభుత్వం నేరుగా అభివృద్ధి చేస్తేనే నిజమైన గిరిజన సంక్షేమం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో ఆదివాసీ నాయకుల వైఖరి ఏంటో మరి ప్రతిపక్షం ఎలాగో మాట్లాడుతుంది. కూటమిలో ఉన్న నాయకుల వైఖరి ఏంటో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎవరి వైపు ఉంటారు? ఈ జాతి కోసం ఎంతవరకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటారో లేదా రాజకీయంగా అధిష్టానం ఆధీనంలో బందీ అయి ఉంటారో, బందీ అయి ఉంటూ నోరు మెదపకుండా ఈ జాతిని అన్యాయం చేస్తారో చూడాలి మరి. ఇలాంటి సమయాలలో కూడా వాళ్ళు ముందడుగు వేసి ఖండించకపోతే ఆదివాసీ సమాజం దృష్టిలో అన్యాయం చేసిన వారిగా, ద్రోహులుగా మిగిలిపోతారు. 1/70 చట్టం సడలింపుల వల్ల జరగబోయే అన్యాయాల గురించి కూడా మాట్లాడాలి కదా. 1/70 చట్టంలోని సడలింపులు సడలింపులని మాట్లాడుతున్నారు కదా. మరి ఆ సడలింపుల వల్ల జరగబోయే అన్యాయాల గురించి కూడా మాట్లాడాలి కదా. కొంతమంది 1/70 చట్టానికి సడలింపులు ఇచ్చి గిరిజనేతరులకు కూడా షెడ్యూల్డ్ ఏరియాల్లో భూమిని కొనుగోలు చేసుకునే అవకాశాన్ని కల్పించాలి అంటారు. అయితే ఇది గిరిజనులకు తీవ్రమైన అన్యాయాన్ని, నష్టం మరియు భవిష్యత్తులో మరింత సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది.
సడలింపుల వల్ల గిరిజనులకు కలిగే అన్యాయాలు మనం ఒకసారి ఆలోచిస్తే, ఒకటోది, గిరిజన భూములపై గిరిజనేతరులు ఆధిపత్యం పెరిగిపోతుంది. గిరిజనులు సాధారణంగా ఆర్థికంగా బలహీనంగా ఉంటారు. ఒకవేళ గిరిజనేతరులు భూమి కొనుగోలు చేసేందుకు అనుమతి ఇస్తే వారికంటే ఆర్థికంగా బలమైన వ్యక్తులు అధిక ధరలు ఇచ్చి గిరిజన భూములు కొనుగోలు చేసి వారి ఆధీనంలో తీసుకుంటారు. కొంతకాలానికి గిరిజనుల భూములన్నీ గిరిజనేతరుల చేతుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. రెండోది, గిరిజనులు తమ భూములను కోల్పోయి నిరాశ్రయులవుతారు. గిరిజనులలో చాలామందికి విద్యా చట్టాలపై అవగాహన తక్కువ. Non-Tribals తమకు అనుకూలంగా నకిలీ ఒప్పందాలు, డాక్యుమెంట్లు తయారు చేసి గిరిజన భూములను ఆక్రమించే ప్రమాదం ఉంది. భూమి అమ్ముకున్న గిరిజనులు కొన్ని రోజులు డబ్బుతో సంతోషంగా ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో ఆర్థికంగా పూర్తిగా బలహీనపడతారు. మూడోది, ఆదివాసీ సంస్కృతి, జీవన విధానం నాశనమైపోతుంది. గిరిజనులు ప్రత్యేకమైన జీవన విధానాన్ని, సాంప్రదాయాలను, వ్యవసాయ విధానాలను పాటిస్తుంటారు. గిరిజనేతరులు భూములు కొనుగోలు చేసి వ్యాపారాలు, ఫ్యాక్టరీలు మొదలు పెడితే గిరిజనుల సాంప్రదాయ పద్ధతులు కూడా మాయం కావచ్చు. అంతేకాదు, గిరిజనులకు ఉండే సామూహిక వ్యవసాయ పద్ధతులు, అడవి ఆధారిత జీవన విధానం పూర్తిగా నాశనమైపోతుంది. నాలుగోది, భూ అక్రమ లావాదేవీలు, కుంభకోణాలు పెరిగిపోతాయి. 1/70 చట్టం సడలిస్తే కొందరు పెద్ద వ్యాపారస్తులు, భూస్వామ్యులు, రాజకీయ నాయకులు గిరిజన భూములను లబ్ధిదారుల పేరుతో కొనుగోలు చేసి పెద్ద ప్రాజెక్టులు పెట్టే అవకాశం ఉంది. ఇది గిరిజనుల భూములను లాభదాయకంగా మార్చి గిరిజనేతరుల సంపద పెంచుకునేందుకు దారితీస్తుంది. చాలాసార్లు రెవెన్యూ అధికారులు, రాజకీయ నాయకులు కలిసిపోయి అక్రమ భూస్వామ్యాన్ని ప్రోత్సహించే ప్రమాదం కూడా ఉంది. ఐదోది, గిరిజనులు భూమి లేని వలసదారులుగా మారిపోతారు. ఒక్కసారి భూమి నష్టపోతే గిరిజనులు వలస వెళ్ళి నగరాలలో కూలి పనులకు బందీలైపోతారు. ఆర్థికంగా బలహీనమైన గిరిజనులు భూమి కోల్పోయిన తర్వాత జీవించడానికి కష్టపడతారు. దీని ద్వారా గిరిజన ప్రాంతాలలోని పేదరికం మరింత తీవ్రతరం అవుతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే 1/70 చట్టంలోని సడలింపు చేయడం అంటే గిరిజనుల భూములను వారి వద్ద నుంచి తీసుకొని గిరిజనేతరులకు అప్పగించడమే. దీనివల్ల గిరిజనులు భూ హక్కును కోల్పోతారు, ఆర్థికంగా పేదరికంలో కూరుకుపోతారు, వారి సంస్కృతి నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ చట్టాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఆదివాసీ బిడ్డకు ఉంది. Thank you for watching. ఎవరైనా ఈ ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.